కదిరి మాజీ వైస్ చైర్మన్, లారీ హమాలి యూనియన్ ప్రెసిడెంట్ కెఎస్ రెహమాన్ మృతి చెందారు. సత్యసాయి జిల్లా కదిరి పట్టణానికి చెందిన ప్రముఖులు, పెద్దలు, మాజీ municipal vice chairman KS Khatib Rehman శివైక్యం చెందటంతో వారి పార్థివ దేహానికి సందర్శించి నివాళులు అర్పించిన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, మాజీ మంత్రి షాకీర్ మరియు టీడీపీ నాయకులు, మాజీ MLA MS Parthasarathi, Kadiri municipal chairman Pariki Sadiq Najimunnisa, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ వేమల ఫయాజ్ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియచేశారు. కెఎస్ ఖతీబ్ రెహమాన్ ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారు కోరారు.